ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా లబ్ధిదారుడి చేరేటట్టు ఏ పథకమైనా సరే అమ్మఒడి కావచ్చు విద్యా దీవెన కావచ్చు వసతి దీవెన కావచ్చు లేదంటే ఇళ్ల స్థలాలు కావచ్చు ఏదైనా సరే డైరెక్ట్ ఆ వ్యక్తికి చేరే విధంగా గవర్నమెంట్ పరిపాలన చేసింది ఎలా అంటే నీకు మధ్యలో వ్యక్తులు అంటే దళారీ వ్యవస్థ లేకుండా సమూలంగా నాశనం చేసేది అది ఇంకొకటి ఏంటంటే ఉద్యోగాలు రెండు లక్షల పైజీలకు సచివాలయ ఉద్యోగాలు చేసి వాళ్ళని పర్మినెంట్ చేసి వాళ్ళకు ఒక అవకాశాన్ని కల్పించాయన్నమాట ప్రతి ఉద్యోగం కల్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి అలాగే వాలంటీర్ వ్యవస్థనే కరోనా టైంలో ఏ ఒక్కరో సొంత వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి మనం చూసే పరిస్థితులు లేనప్పుడు కరోనా టైంలో అలాంటి పరిస్థితుల్లో కరోనా టైంలో రెండు సంవత్సరాలు కూడా సొంత స్వత్వం అంటే మన దగ్గర బంధువు కూడా మన ఇంటికి రాలేని పరిస్థితుల్లే ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఫుడ్ కానీ మెడిసిన్ కానీ అనేక రకాల విరాళమైనటువంటి మొత్తం అన్ని మన ఎవరైతే ఆ పాజిటివ్ వచ్చిన వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తిగా అందజేశారు అది ఏ గవర్నమెంట్ ఏ రాష్ట్రంలో చేయలేదు అది ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరిగింది ఇది స్వచ్ఛం ఇది ఎవరిని కాదని ఏ గవర్నమెంట్ కూడా కాదనడానికి ఏ పార్టీ కాదనడానికి వీళ్ళండి ఇలాప్పుడు ఈ రెండు సంవత్సరాలు కరోనా టైంలో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ అప్పుడు ఏమైపోయేలాడు అప్పుడు ప్రజలను ఎందుకు పట్టించుకోలేడు అప్పుడు అంటే అప్పుడు ఓట్లు అయ్యారు కాబట్టి గవర్నమెంట్ ప్రజలు అక్కర్లేదు మీరు ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి ఇప్పుడు ఓట్లు కాబట్టి ఇప్పుడు మీకు మళ్ళీ ప్రజల అవసరం కరోనా టైంలో రెండు సంవత్సరాలు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు ఒక ఆయన హైదరాబాద్ లో ఉన్నాడు ఇంకొక ఆయన కోసం అటుకెళ్ళిపోయి దానికి అలాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే దమ్మున్న మొగ్గులా వాలంటీర్లతోటి పరిపాలన అందించాడు అలాంటి కష్ట క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపకుండా దమ్ముగా ఇచ్చిన మగవాడు జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపకుండా లబ్ధిదారుడికి ఇచ్చిన మగవాడు ఎవరైనా ఉన్నారంటే కరోనా టైంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకే గవర్నమెంట్ ఏ స్టేట్ లో కూడా లేదు చేయలేదు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు కదా నా ఇన్ని అని చెప్పినా నాకు మొత్తం నూట డెబ్బై ఐదు కావాలన్నాడు నూట డెబ్బై ఐదుకి ట్రై చేసుకున్నాడు గవర్నమెంట్ అయితే ఫామ్ కాయం ఆయనకే తెలుసు అది అందరికీ తెలుసు కాకపోతే నూట డెబ్బై స్థానాలకే కావాలని కోరుకుంటున్నాడు కష్టపడుతున్నాడు తప్పదాన్ని దాంట్లో ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్